అధికార వైఎస్ఆర్సీపీ పార్టీకి అయితే భారీ షాక్ అయితే తగిలిందని చెప్తున్నారు. ముఖ్యంగా కీలక MP రాజీనామా చేశారు. వెంటనే ఆ ఎంపీకి మరో పార్టీలో కూడా ఆహ్వానం అయితే లభించింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. నెల్లూరులో వైసీపీకి భారీ షాక్ తగిలింది. రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు ఆ పార్టీకి రాజీనామా చేశారు. నెల్లూరు జిల్లాలో ఎంపీ సీటుతో పాటు మరో 2 ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలని వేమిరెడ్డి అయితే డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు వైసీపీ అధిష్టానం అయితే నో చెప్పినట్లు తెలుస్తోంది. అంతేకాదు, నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ నియామకంపై కూడా సమాచారం ఇవ్వకపోవడంతో ఆయన తీవ్ర అసంతృప్తిగా ఉన్నారంటున్నారు. దీంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీకి అయితే గుడ్ బై చెప్పారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు పదవికి కూడా రాజీనామా చేసేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు ఆయన భార్య ప్రశాంత్ రెడ్డి సైతం వైసీపీకి రాజీనామా చేశారు. త్వరలోనే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని స్పష్టం చేశారు. ఎన్నికల వేళ వైసీపీ అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయంతో ఆ పార్టీ నేతల్లో అయితే తీవ్ర అసంతృప్తి నెలకొంటుందంటున్నారు. తొలి నుంచి కూడా పార్టీని అంటిపెట్టుకున్న నేతలు సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పుకుంటున్నారు. ఈ పరిణామాలు వైసీపీకి వచ్చే ఎన్నికల్లో ప్రభావం చూపుతాయని విశ్లేషకులు అంటున్నారు. ఇప్పుడు వీళ్ళ రాజీనామా చేసిన వెంటనే, అంటే దీంతో వారిని అదే జిల్లాకు చెందిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అయితే టీడీపీలోకి ఆహ్వానిస్తున్నారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలోకి రావాలని ఆయన ఆహ్వానించారు. వేమిరెడ్డి ప్రతిపాదనలను అధినేత చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని సోమిరెడ్డి పేర్కొన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు మంచి వ్యక్తులని, అలాంటి వారికి కూడా వైసీపీలో స్థానం లేదని మండిపడ్డారు. టీడీపీలో వేమిరెడ్డి దంపతులకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని, సముచిత స్థానం కల్పించడంతో పాటు పార్టీ అధికారంలోకి వస్తే కీలకమైన పదవులు సైతం ఇచ్చే అవకాశం ఉంటుందని వేమిరెడ్డికి అయితే ఆయన ఆఫర్ ఇచ్చారు.